జగన్ జగన్ అనుకుంటుంది గుండె కాకుండా రాయి ఉంది జగనానికి ఎందుకంటే ఇన్ని చేసి వీళ్ళతో మాటలు అనిపించుకోవాలంటే అలా ఇలా కాదు వాళ్ళు చెయ్యని దాన్ని ఆడ నీళ్ళులో దాన్ని చూపిస్తారు తప్ప ఇన్ని కనపడేటి వాళ్ళ కళ్ళకి కనపడుతుంది ఇప్పుడు బాగా వచ్చింది అంతే స్పెషల్ ఇది కంప్లీట్ అయితే ఇంకా మీరు యాక్టివ్ అయ్యి మీరు అన్ని పోయి చూసి వీడియోస్ పెట్టి మీరంతా ఇది ఇస్తున్నందుకు జనాలకు తెలిసింది లేకపోతే మనకు అసలు మనకు టీవీలు లేవు ఏం లేవు ఛానల్స్ అన్ని అటువైపోయి పబ్లిసిటీ అనేది చూసి గుడ్ అంటే అదే వాళ్ళకి కూడా ఒక ఐడియా వస్తుంది ఎట్లా పోవాలా ఏమనేది జగన్ అన్నకు కూడా ఈ రకంగా పోతే బాగుంటాయి అంటే ఏ దేని మీద ఎవరు రియాక్ట్ అవ్వాలా అనేది మొండిగా ఉన్నారు అంటే మనం ఇంత ఉద్యమం చేస్తుంటే ఫస్ట్ అదే టెండర్ల

ఇక్కడ వెళ్ళాలన్నా రోడ్ రోడ్ అంతా ఇది ఒకటే ఇప్పుడు ఎక్కడ చూసినా ముప్పై కిలోమీటర్ల మంచి హాస్పిటల్ పడుతున్నారు ఒక ఐదు నియోజక వర్గాలకు ముప్పై అంటే ఎవరు ఆయన ఆ